నమస్కారం జేపీ కు స్వాగతం ఆంధ్రప్రదేశ్ కమ్యూనిటీ డెవలప్మెంట్ బోర్డు చైర్మన్ తిరుపతి జిల్లా అధ్యక్షులు వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ రెడ్డి ప్రవేశపెట్టిన నవరత్నాలు పేదలందరికీ ఇల్లు కార్యక్రమంలో భాగంగా వెంకటగిరి పేద ప్రజలకు రామ్ కుమార్ రెడ్డి గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో ఇచ్చిన మాట ప్రకారం వెంకటగిరిలోని చెవిరెడ్డిపల్లిలో టిడ్గో గృహాలను లబ్ధిదారులకు అందించే కార్యక్రమం ప్రారంభోత్సవం ఏర్పాటు చేశారు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి నారాయణస్వామి వెంకటగిరి సర్వజ్ఞ కుమార్ యాచంద్ర టిడ్గోయిల్లు చైర్మన్ ప్రసన్న కుమార్ ఎమ్మెల్సీ మేరిగా మురళి ప్రజాప్రతినిధులు వార్డు కౌన్సిలర్లు పాల్గొని రిబ్బన్ కట్ చేసి లబ్ధిదారులతో కలిసి టిడ్గోయిలను ప్రారంభోత్సవం చేశారు అనంతరం అక్కడ ఏర్పాటు చేసిన బహిరంగ సభలో వైఎస్ రాజశేఖరరెడ్డి విగ్రహానికి జ్యోతి ప్రజ్వలన చేసి పూలమాలతో నివాళులర్పించారు అనంతరం ఇంటి పట్టాలు మరియు తాళాలు అర్హులకు అందించి ప్రజలను ఉద్దేశించి సభలో ప్రసంగించారు Karena itu, yang tidak bisa mengatakan bahwa

అన్న ఎప్పుడుస్తారు అని ఆ రోజు దసరా అని చెప్పిన మళ్ళా నన్ను నిలదీశారు రెడీ అయి ఉన్నాయి మంత్రి గారు వస్తారు మంత్రి గారి నుంచి రిపండ్ కట్ చేసిన తర్వాత ఇస్తా ఆలస్యం అయినందు వల్ల మీ తరఫున ఎలక్ట్రిసిటీ మీటర్కి అయ్యే ఖర్చులు పరిహారంగా నేను ఇచ్చిన మాటకు పరిహారంగా మీ తరఫున నేను కట్టినా ఎవరో చెప్పారు ఈ లేట్ అవటం కూడా మాసం ఉంది ఒక రకంగా మంచిదే లేండి అన్నారు కానీ ఎట్టి పరిస్థితుల్లో జనవరిలోనే మీకు ఇల్లు వాళ్ళని మంత్రి గారి మీద ఒత్తిడి చేస్తే వస్తానని చివరి క్షణంలో ఆయన కూడా వేరే నియోజకవర్గ సమన్వయకర్తగా నిబంధన పడ్డారు అందుకని ఆయనకి పని వచ్చడి వల్ల అందరికీ పని ఉంది రిక్వెస్ట్ చేసినందుకు నారాయణ స్వామి గారికి మరొక్కసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ వేదిక మీద ఉన్న రసన గారు చైర్మన్ రాజా గారు మన చైర్మన్ భానుప్రియ ఇతరు ఇతర పెద్దలు కౌన్సిలర్స్ ఇచ్చేసిన ప్రాంగణం అంతా నిండిపోయి ఉంది అయినా చూస్తా ఉంటే షికారులు ఉంటారు సాయంత్రం పూట వాకింగ్ చేయడానికి చాలా అనువైన ప్రదేశంగా కనబడుతుంది మిట్టు మధ్యాహ్నం పన్నెండు అయినా కూడా ఎండ ఎక్కువ లేదు జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో వెంకటగిరిలో మనం ఎప్పుడు ఎలాంటి సభ పెట్టుకున్నా వాతావరణం అనుకూలిస్తుందని ఇది ఒక మన నిదర్శనం మీరు చూశారు ఈరోజు ఇక్కడికి వచ్చిన తర్వాత పక్కన టేబుల్ పెట్టున్నారు ప్రతి ఒక్కరి ఇల్లు తాళం ఇస్తారు సర్టిఫికేట్ ఇస్తారు ఈ రోజే కావాలంటే కూడా వీళ్ళల్లో మీరు దిగొచ్చు ఏదో పిలిపించావా బిల్డింగ్ చూపించావా పెద్దలు వచ్చారు రిబర్ కట్ చేశారు కాదు ఈ రోజు కోసమే నేను కూడా చూస్తూ ఉండేది వేచి చూస్తూ ఉండింది మీలాగా ఎప్పుడెప్పుడు మీరు వచ్చి మీ ఇళ్ళల్లో ఉంటారా పద్దెనిమిది వందల ఉన్నాయి ఈ రోజుకి వెయ్యి ఎనిమిది రెడీ అయింది చైర్మన్ గారు చెప్పారు నంబర్ కొంచెం పెంచి ఎందుకంటే నిన్నటికి ఇంకొక తొంభై ఆరు యాడ్ చేశారు మిగిలిందికి తొంభై ఆరు యాప్ చేశారు అంటే మిగతా అందరికి కూడా పూర్తి అవ్వాలి అని ఫిబ్రవరి మార్చ్ కల్లా ఇంకొక ఐదు వందల ఇళ్ళు కూడా రెడీ చేసి అందరికి ఇవ్వబోతున్నాం ఇంకొక మూడు వందలు మిగులుతాయి ప్రతి ఒక్కరికి మీ మీ ఇళ్లలో వచ్చి చేరడానికి అనువుగా వెంటనే చర్యలు తీసుకుంటున్నాం ధర అంటే విలువ పన్నెండు లక్షలు చేరింది అన్నారు కాదండి ఇరవై లక్షలు వేరు అంటే ఎందుకు చెప్తున్నా అంటే గూడూరులో ఐదు వేల ఇల్లు ఓపెన్ చేశారు ఇళ్లలోకి వెళ్ళినందువల్ల దొంగలు వచ్చేసి వైర్లన్నీ పెట్టుకోపోయారు లైట్లు తీసుకొని పోయారు అది ఊరికి దూరం అన్నారు అక్కడంత విలువ లేదన్నారు మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా మీ ఇళ్లలో వెంటనే చేరండి అందుకనే ఆఫీసర్లందరినీ కూడా రెడీగా మీ మీ సర్టిఫికేట్లతో మీ తాళాలతో రెడీగా ఇక్కడే పెట్టుండం రిజిస్టర్ డాక్యుమెంట్ మీకు ఇస్తారు పెద్దలు చెప్పినట్టు అడా పైసా ఖర్చు లేకుండా మీరు వెంటనే మీ ఇళ్లలో చేరండి జగనున్న నగర్ ఇది పక్కనే జగనున్న కాలనీ ఉంది రెండు వేల చిల్లర ప్లాట్లలో పన్నెండు వందలు రెడీ అయినాయి ఐదు వందల చిల్లర ఇల్లు కట్టి నివసిస్తున్నారు ఇంత విశాలమైన రోడ్లు కానీ ఎక్కడా లేవు గేట్ కూడా ఇంకా ఎందుకు పెరిగింది అంటే మీకు తెలియని విషయం ఒకటి ఉంది ఇప్పుడు వచ్చారు చాలా రోజుల తర్వాత రోడ్డుకి అవతల చూసారా వచ్చేటప్పుడు ఏమ్మా ఏముంది అక్కడ ఒకటి ఒక కంచి ఒకటి ఉంది ఇదివరకు పిచ్చి చెట్లు అన్ని ఉండే కదా ఇప్పుడు ఒక కంచి వచ్చింది నూట పది ఎకరాల్లో రోడ్డుకి అవతల పక్క నూట పది ఎకరాల్లో నగరం అని ఒక పార్క్ రాబోతుంది నూట పది ఎకరాల్లో టౌన్ నుంచి అందరూ సాయంత్రం పూట వచ్చేస్తారు మీరు ఇక్కడే ఉంటారు మీరు అనుకోవచ్చు రేపు టౌన్లో నాకు బాగానే తెలుసు కొత్త మహల్ ఎవరు ఈ పక్క ఐఐపీ ఐఎస్ఆర్ అని దేశంలోనే అత్యుత్తరమైన ఇన్స్టిట్యూషన్స్ అవి వచ్చిన్నాయి పదిహేను కిలోమీటర్ల దూరంలో దానికి మనకు మధ్యలో కొత్త లేవర్లు వస్తున్నాయి వాళ్ళందరూ కూడా ఇక్కడికే వస్తారు దానికనే ఇక్కడ ఈ ధర పెరిగింది బాగా అవన్నీ సమకూర్చాలి కాబట్టి జగన్న కాలనీ ముందర ఏదైతే ఖాళీ స్థలం ఉందో ప్రభుత్వమే మంత్రి గారికి విన్నవించుకున్నాం ఊరికే రాయేసి రిబ్బన్ కట్ చేయటం కాదు రెడీ అయిన తర్వాత మీకే ఒక సంవత్సరం కాలంలో మీరే చూస్తారు ఒక కొత్త కళ్యాణ మండపం మార్కెట్ అన్ని వసతులతో ఉండే షాపింగ్ కాంప్లెక్స్ ఇప్పుడు సినిమాలు అయితే ఎవరు చూడరు సినిమాలు పెట్టడం వేసుకో మీరు నెలలోనే ఉంటున్నారు అంతవరకు కట్టి అభివృద్ధి అంటే ఏంటి మీరు చూసారు నేత్రమల్లి జనార్దన్ రెడ్డి చూశారు నేదురుమల్లి రాజలక్ష్మణ్ చూశారు నడిచే అభివృద్ధి కాదు అభివృద్ధిని పరిగెత్తా పరిగెత్తిస్తాను అని మీకు మాటేసుకుందా ఈ ఒక్క సంవత్సరంలో సమన్వయకర్తగా నియమించిన తర్వాత నాకు వీలైనంత వరకు వెంకటగిరి ప్రజలకు ఏం చేయగలను అని ఆలోచిస్తూ ముందర మీ ఇళ్ళ గురించి మిమ్మల్ని పరకలేద్దాము జగన్మోహన్ రెడ్డి గారు గడప గడపకు మన ప్రభుత్వాన్ని కార్యక్రమం ద్వారా మీ ఇళ్ళకు వచ్చిన చాలా మంది ఇళ్ళకు వచ్చింట మిమ్మల్ని చూస్తుంటా డెబ్బై ఆరు వేల ఇల్లు దానిలో పెద్దలు నన్ను ఎప్పుడూ సరైన మార్గంలో నడిపిస్తూ ఉంటారు నమస్కారం ఉంది కానీ నమస్కారం లేదు అన్నారు చెప్పారు నేను ఎప్పుడు కూడా తప్పు అని నాకు నన్ను ఎలి చూపిస్తే నేను సరిదిద్దుకుంటా నాకు తెలియని విషయం నేను నేను చెప్పిన సార్కి ఒక పక్క కార్డు ఇస్తా ఒక పక్క చేత్తో ఒక చేతితో పెట్టడానికి వీలు కాదు అని అంటే ఆయన ఎలా చేయాలో కూడా చూపించారు అప్పటి నుంచి కూడా మళ్ళా నాకు కితాబ్ ఇచ్చారు ఇంకా ఎలా నడవాలి ప్రజలకు ఏం చేయాలి ఎంతో అనుభవం ఉన్నవారు వారి సూచనల్లో ఎప్పుడు తీసుకుంటా ఉంటారు ఇక్కడికి వచ్చిన మీ అందరికీ మీకన్నా నాకు సంతోషంగా ఉంది మీతో పాటు వెంకటగిరిలో నేను ఎప్పుడున్నా సాయంత్రం పూట వస్తాను ఇక్కడ నడుస్తాను ఏమన్నా కష్టాలుంటే కూడా అవి సరి చేస్తూ ఎందుకంటే రెండు నెలల్లో ఇంకొక ఐదు వందల మంది రావాలి ఇక్కడికి సో మీతో నేను ఉంటానని మాదిస్తూ సాయంత్రం పూట మీతో వాకింగ్ చేస్తాను కానీ వెంకడిగిరి నియోజకవర్గ ప్రజలతోనే రేపు అనుభవం ఎలక్షన్స్ లో అత్యధిక మెజారిటీ ఇచ్చి గెలిపించి మీతోనే పెట్టుకుంటారని నమ్ముతూ సెలవు తీసుకుంటున్నాను ధన్యవాదాలు